అండి, welcome to my channel. నేను మీ శిల్పను. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ నూనె వంకాయ అండి. వాటికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, లేత వంకాయలు అండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. నేను ముందుగానే వేయించి పెట్టుకున్నానండి. శనక్కాయ విత్తనాలు, ధనియాలు, దాల్చాని చెక్క ఒకటి, లవంగాలు లవంగ ఒకటి, నువ్వులు, నల్ల నువ్వులు. మీ ఇష్టం అండి, మీ కాడ తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు వేసుకోవచ్చు, నల్ల ఉంటే నల్ల వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు, శనక్కాయ విత్తనాలు అండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను. రుచికి పడిన రుచికి సరిపోయే ఉప్పు అండి. ఒక టీ స్పూన్ కారం అండి. కొంచెం పసుపు అండి. పెద్ద సైజు టమాటా అండి. కొద్దిగా కొత్తిమీర అండి. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీకి ఇలా పట్టుకోవాలండి మెత్తగా. చూడండి పేస్ట్ ఎలా ఉందో మెత్తగా. ఇలా నాలుగు ముక్కలు చేసుకోవాలండి వంకాయలు. ఇలా నాలుగు ముక్కలు చేసుకొని ఈ మిశ్రమాన్ని, ఈ మసాలాని అన్నిటికీ ఇలా పట్టియాలండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఛానల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియో ప్రతిదీ మీకు వస్తుంది. అంతేనండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందామండి.
కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటి వదలాలండి. అండి, లేకుంటే అడుగు అంటుతుంది. స్మూత్గా కలపాలండి. ఎక్కువ ప్రెషర్ వేయకండి. ఎక్కువ ప్రెషర్ వేస్తే ఈ నూనె ఈ వంకాయలో ఉండే మసాలా బయటికి వచ్చేస్తుందండి. మసాలా ఉంటుంది కదండి, అది కూడా దీంట్లోనే వేసేయండి. వేసి కొంచెం వాటర్ తీసుకొని మసాలా పచ్చి వాసన పోయేదాకా వేయించండి. ఇందులోనే ఆ మిక్సీ జార్ కడిగిన వాటర్ అండి. ఇలా వస్తే ఆఫ్ చేసుకోండి. చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు.